Elite Spine and Pain Management Centre, operation లేకుండా మోకాళ్ళు వెన్నునొప్పికి శాశ్వత పరిష్కారం.
ఎందుకు పాలిటిక్స్‌లోకి వచ్చి ఏం చేయాలనుకుంటున్నావు?
పాలిటిక్స్లోకి వెళ్ళి ఏం చేయాలనేది కాదు డార్లింగ్. నేను ఒక మనిషికి ఒక పవర్ ఉంటేనే పక్కనోడు మాట వింటాడు.
హ్మ్.
నీ దగ్గర రెండే ఉంటేనే పక్కనోడు నీకు సలాం చేస్తాడు, సపోర్ట్ చేస్తాడు.
హ్మ్.
నువ్వేమైనా చేయగలుగుతావు, నువ్వేమైనా చేయగ చేయగలుగుతావు జనాలకి. ఒకటి డబ్బు, ఇంకొకటి పవర్, ఆ రెండు ఉండాలి.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో ఆ రెండు అంటే మరి డబ్బు సంపాదించాలంటే నాకు అంత టాలెంట్ లేదు.
హ్మ్.
ప్రజలకు చేసే అవగాహన ఉంది, వాళ్ళ గురించి పోరాడే శక్తి ఉంది, గొంతుంది. ఫస్ట్ నువ్వు తప్పురా, నువ్వు చేసే తప్పు అని చెప్పడానికి గొంతుంది, గుండెలో ధైర్యం ఉంది.
హ్మ్.
సో అది చాలు కదా డార్లింగ్ నాకు.
హ్మ్. అంతే.
ఇప్పుడు ఎవడో ఒకడు తప్పు చేశాడు, వాడిని ప్రశ్నించడానికి నా దగ్గర గొంతుంది, అది చాలు జనాల కోసం పోరాడాలంటే.
హ్మ్. హ్మ్.
నా చేతులే అవసరం, నా గొంతు చాలు కదా.
హ్మ్. హ్మ్.
అది ఒకటే అనుకున్నా. సరే ఓకే, ఇంకొకరికి అన్యాయం జరిగింది, వెళ్ళి ఫైట్ చేయగలుగుతా, మాట్లాడగలుగుతా, ధైర్యం ఉంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఎందుకు కొంచెం నా చిన్నప్పటి నుంచి అలా ఇంట్రెస్ట్, ఆ ఇంట్రెస్ట్ అలా వచ్చింది అంతే.
హ్మ్. నేను ఒక్కొక్క క్వెషన్ అడుగుతాను. దాని గురించి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అనేది ఒక వన్ వర్డ్‌లో చెప్పాలి. About life.
చెప్పానుగా, ఏం ప్లానింగ్ లేదు, ఎటు వెళ్తే అటు వెళ్తాను.
హ్మ్. హ్మ్.
నా లైఫ్ ఎలా తీసుకెళ్తే
అహా! లైఫ్ అంటే అసల నీ ఒపీనియన్‌లో ఏంటి అనేది?
ఈ రోజే మనది డార్లింగ్, రేపు మనది కాదు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు ఎలా ఉన్నామో, ఇప్పుడు ఎలా ఉన్నామో, ప్రజెంట్ ఎలా బతుకుతున్నామో అదే ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
నువ్వు తప్పు చేయి, ఒప్పు చేయి, అది పక్కనోడికి అనవసరం.
హ్మ్.
నువ్వు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎక్స్ప్లెయిన్ చేసిన టైం వేస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ లైఫ్ ఏంటో నీది.
హ్మ్.
ఈరోజు ఇప్పుడు ఎలా ఉన్నా హ్యాపీగా ఉండు, తప్పు చేసినా హ్యాపీగా ఉండు, మంచి చేసినా హ్యాపీగా ఉండు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటావా, రేపు లేని లైఫ్ నిన్ను ఎవడు ఎవడు నేను గుర్తుపెట్టుకోడు.
హ్మ్.
నువ్వు ఉన్నా గుర్తుపెట్టుకోడు, లేకపోయినా గుర్తుపెట్టుకోడు. సో ఉన్నావు అనుకో, ఎప్పుడో కనిపిస్తే హాయ్ అని గుర్తుపెట్టుకుంటాడు. చచ్చినప్పుడు ఈడెప్పుడో మనం తెలిసినోడు రా అని ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడు గుర్తుపెట్టుకుంటారు. సో నీకోసం ఎవరు ఎవరికి టైం లేదు, నీ గురించి ఆలోచించడానికి ఎవరికి టైం లేదు.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు నువ్వెందుకు లైఫ్ వేస్ట్ చేసుకుంటున్నావు? ఎవడో ఇలా అనుకుంటున్నాడు నా గురించి, నందు నా గురించి ఇలా అనుకుంటుంది, నేను ఈ డ్రెస్ వేసుకెళ్ళకపోతే దాని ముందు చీప్ అవుతాను నేను, లేకపోతే నా దగ్గర కార్ లేదని దాని ముందు ఇన్సల్ట్ ఫీల్ అవుతుంది, అన్నీ ఏమొద్దు.
హ్మ్. హ్మ్.
హ్యాపీగా ఉండు. పది రూపాయలు ఉందో పది రూపాయలు ఈరోజు హ్యాపీగా ఉండు, మళ్ళీ రేపు సంపాదిస్తానని నమ్మకంతో ఉండు.
హ్మ్.
ఆ ఒక్కటి తప్ప ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు.
హ్మ్.
కూల్గా ఉండు, హ్యాపీగా ఉండు, ఎంజాయ్ చేయి.
హ్మ్.
రేపొద్దున దేవుడు పిలిస్తే పో, అంతే.
వావ్! About friendship?
ఇప్పుడు జెన్యున్గా ఎక్కడ లేదు డార్లింగ్.
హ్మ్.
ఏదైనా ఒకటే ఉంది, రెండు చేతులు కొడితే చప్పట్లు వస్తానే అంత అబద్ధం.
అవును. హ్మ్.
ఒక చెయ్యి మంచిగా ఉన్నా ఒక చెయ్యి చెడు చేస్తుంది. ఇప్పుడు ఇచ్చినట్టు ఇచ్చే ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కేస్తున్నారు.
వాత పెట్టే సిల్క్. హ్మ్. హుహు.
సో అందరూ ఉన్నారని అలా చెప్పండి డార్లింగ్, అందరూ ఉన్నారని నేను చెప్పను.
హ్మ్.
నాకు తగిలిన వాళ్ళందరూ చాలామంది ఫ్రాడ్లే, చాలామంది ఫ్రాడ్లే ఫ్రెండ్స్లో.
హ్మ్.
నేను మొహం సిగ్గు లేకుండా మొహాట లేకుండా చెప్తా, చాలామంది ఫ్రాడ్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు స్టిల్ హాయ్ బాయ్ ఫ్రెండ్స్ తప్ప నాకు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు టెన్ ఇయర్స్ నుంచి, ఇంకా వాళ్ళు తప్ప ఎవరూ లేరు, అంతే.
హ్మ్. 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 ఓకే. About love?
Love అనేది లవ్‌కి మీనింగే లేదు.
<chuckles>
అది వస్తే ఎంత హ్యాపీగా ఉంటామో లవ్ అనేది పోయినప్పుడు అంత బాధపడతాం.
హ్మ్.
అంతే. గుర్తొచ్చినప్పుడు అలా అనిపిస్తది అంతే.
అయ్యో! ఎందుకలా అయిపోయిందో అని ఒక ఫీల్.
ఆహ్, అంతే. హ్మ్. అంత తొందరగా మర్చిపోలేం. అంటే లైక్ చాలా మంది ఏమనుకుంటారో తెలుసా?
హ్మ్.
అబ్బాయిలుగా అబ్బాయిలు అంటే ఎప్పుడు గుర్తుపెట్టుకో సాడ్ సాంగ్‌లన్నీ అబ్బాయిలకే ఉంటాయి.
హ్మ్.
అమ్మాయిలకి చాలా తక్కువుంటాయి. అంటే ఇది ఇది మోసం చేసిందిరా అని.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
కదా!
హ్మ్.
కానీ అమ్మాయిలకి కూడా చాలా మంది మోసం చేసేవాళ్ళుంటారు.
హ్మ్.
అర్థమవుతుందా?
అవును.
మనం చెప్పుకోలేం.
అవును.
కొంతమంది చె చెప్పుకుంటారు. వాళ్ళు చెప్పుకున్న వాళ్ళందరూ దిగజారింది అంటారు.
అవును.
అర్థమవుతుందా? చెప్పుకున్న వాళ్ళందరూ ఆళ్ళ ఇన్‌సైడ్ ఫీల్ ఉంటది. అంటే చెప్పుకుంటే ఏమనుకుంటారో, నా ఫ్యూచర్‌లో ఇది ఇది ప్రాబ్లమ్ అవుతదేమో, నేను ఇంకా పెళ్లి చేసుకోవాలి, నా హస్బెండ్ నాకు ఇంకో బిఫోర్ ఒక బ్రేకప్ ఉందంటే యాక్సెప్ట్ చేయగల చేయలేడేమో, ఆహ్, మా అమ్మ నాన్న ఇట్లా తెలిసిందంటే ఇంకో అబ్బాయిని లవ్ చేసి మోసపోయిందంటే, ఇది పెద్ద చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
రెండు చేతులు కదా! ఇప్పుడు నువ్వు మోసపోతే వాడు మోసపోయినట్టే కదా! మోసం చేసినట్టే కదా!
హ్మ్. హ్మ్.
సో, మోసం చేసినట్టు లేని బాధ మోసపోయింది అంటే ఆహ్, ఆహ్, అంత చెప్ ఏమనాలి ధైర్యం.
ధైర్యం ఉండాలి చెప్పుకునేదాన్ని.
వాడే అంత పబ్లిక్‌గా తిరుగుతున్నప్పుడు మోసపోవడం తప్పేం కాదు కదా!
హ్మ్.
జస్ట్ చిల్ అప్ అంతే.
హ్మ్.
సో, పెయిన్ అంతే. చాలా మంది అనుకుంటారు గర్ల్స్‌కి ఏముందిరా ఇంకొకరు దొరుకుతారు, ఇంకొకరు మాట్లాడతారు, అట్లేం ఉండదు. అబ్బాయి ఎంత బాధపడతారో అమ్మాయి దానికన్నా కోటి రెట్లు బాధపడుతుంది.
హ్మ్. హ్మ్. ట్రూ లవ్ దొరకడం అనేది ఇప్పుడున్న జనరేషన్‌లో చాలా కష్టం. అబ్బాయి పర్ఫెక్ట్‌గా ఉంటే అమ్మాయి ఉండడు.
యెస్. అ అ అవును. అవును.
అమ్మాయి ఉంటే అబ్బాయి ఉండదు.
అవునవును.
ఇద్దరు ఉన్నారంటే వాళ్ళకి ఎక్కడో బాగా రాసిపెట్టుంది.
అందరిని చెప్పలేము. కొంతమంది అబ్బాయిల్లో మంచోళ్ళున్నారు.
హ్మ్. అవును.
అమ్మాయిల్లో చెడ్డోళ్ళు ఉన్నారు.
అవును. ఎగ్జాక్ట్‌లీ. అవును.
So, equal balanced.
హ్మ్. ఆహ్, రీసెంట్ టైమ్స్‌లో నువ్వు బాగా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ ఏ ఏంటి?
అంటే చాలా ఉన్నాయి. ఆ!
క్వెషన్ అడగగానే ఇట్లా, ఇట్లా బ్లషింగ్ ఇట్లొచ్చింది.
చాలా ఉన్నాయి. ఆ! చాలా ఉన్నాయి. ఆహ్, ఒకటనేది కాదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, రీసెంట్‌గా మా మా డ్యాడీ నన్ను బాగా చూసుకుంటారు. మా మమ్మీ, మా డ్యాడీ, అక్క, చెల్లి అందరూ బాగా చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, కొత్తగా ఆహ్, ఎ ఇప్ ఈ మధ్యలో చెప్పాను కదా డార్లింగ్, ఒకళ్ళు సజెషన్ ఇవ్వడం కాదు.
హ్మ్.
ఎవ్రీ డే హ్యాపీ.
హ్మ్.
ప్రతిరోజు హ్యాపీగా ఉన్నాను నేను.
హ్మ్.
కొంచెం బాధ అనిపించి ఇక్కడ అనిపించినా ఇక్కడ కాదు ఇంకా. ఇది ఆపేయాలి ఇక్కడ.
హ్మ్.
ఇది ఇక్కడ ఆపకపోయిందంటే ఇక్కడికొస్తది. ఇక్కడికొచ్చిందంటే ఇక్కడికొస్తది.
హుహు.
సో, అది అక్కడే ఆపేయాలనిపిస్తది. సో, అక్కడే ఆపేస్తా. ఆపేసి నవ్వుతూనే ఉంటా. ఏదో ఒకటి కామెడీ జోక్స్ పెట్టుకోవడం, ఇంకోటి ఇంకోటన్నా మైండ్ చేంజ్ చేసుకుంటా.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా వచ్చేస్తా అంతే. సో, ఎవ్రీడే హ్యాపీగానే ఉన్నా. బెస్ట్ హ్యాపీ అంటే ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగింది. ఫ్యామిలీ వాళ్ళందరూ గెట్ టుగెదర్ అయ్యారు. అప్పుడు హ్యాపీగానే ఉన్నా. సో, రీసెంట్‌గా మంచి కార్ కొన్నాం. అది హ్యాపీగానే ఉన్నా. మా డాడీ వాచ్ గిఫ్ట్ ఇచ్చాడు.
హ్మ్.
ఆయన తెలియకుండా నాకు ఇష్టం అని వాచ్ తెచ్చిచ్చాడు. సో, ఇది ఫేవరెట్ ఇంకా లైఫ్‌లో ఎప్పుడు తీయనిది.
హ్మ్. ఓకే.
సో, ఇదొకటి. సో, అట్లా లైఫ్‌లో గిఫ్ట్స్ వచ్చినప్పుడు ప్రతిసారి మనం బ్లష్ అవుతాం, హ్యాపీగా ఉంటాం.
అంతే. చిన్న చిన్నవి చాలు హ్యాపీగా ఫీల్ అవ్వడానికి రీజన్స్ అంటావా?
అ అవును. అవును.